ఓం శ్రీమాత్రే నమః. మీరు సొంత ఇల్లు కట్టుకోవాలా? భూములు బంగారం కొనాలంటే ఇప్పుడు ఒక అద్భుతమైన పరిహారాల గురించి మనం చూద్దాం. మనలో చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని, భూములు కొనుక్కోవాలని, బంగారం కొనుక్కోవాలని ఇంకా ఎన్నో ఆశలు ఉంటాయి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, భూములు అలాగే బంగారం కొనుక్కోవాలన్నా మన శాస్త్రంలో వివరించిన విధముగా చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలు, విపరీతమైన కనకయోగం సిద్ధించి అపారమైన సంపదలు కలుగుతాయి. మీరు సొంత ఇంటి కల నెరవేరాలంటే ఈశ్వరుని ఆజ్ఞ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ప్రతి సోమవారం నాడు ఇంటి ఇల్లాలు తప్పనిసరిగా జాజి పూలతో పరమశివుణ్ణి పూజిస్తే మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. వాస్తు పండితులు వివరిస్తున్నారు. సొంత ఇల్లు లేదని బాధపడకండి. త్వరగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మంచం నుండి కాలు కింద పెట్టేటప్పుడు భూదేవిని ప్రార్థించాలి. తప్పనిసరి పరిస్థితుల్లో భూమాతపై కాలు మోపుతున్నాను, క్షమించమని ఈ భూదేవి మనసారా స్మరించుకుంటే ఆ తల్లి అనుగ్రహంతో భూములు కొనే యోగాన్ని అలాగే ఇల్లు కట్టుకునే అదృష్టాన్ని పొందవచ్చు. అద్దె ఇంట్లో నివసించే వాళ్ళు త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే మీ పూజ గదిలో యంత్రాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు పూజ చేసుకోండి. లక్ష్మీ కటాక్షం కలిగి విశిష్టమైన ధనప్రాప్తి కలుగుతుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగారం కొనే యోగం కూడా కలిసొస్తుంది. అద్దె ఇంట్లో ఉంటే ప్రతి ఒక్కరూ ఇంటి పడమ దిశలో రాగి వస్తువును పెట్టుకొని ఇలా చేయడం వల్ల సంవత్సరం తిరగకుండానే సొంత ఇంటి కల నెరవేరుతుంది. మన హిందూ ధర్మంలో గోమాతకు చాలా విశిష్టత ఉంది. గోమాతకు ప్రదక్షిణలు చేస్తే అపారమైన సంపదలతో పాటు సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గోమాతకు 7 సార్లు ప్రదక్షిణ చేసి గో పృష్ఠ భాగంలో అంటే గోవు వెనకాతల భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి ఓం శుభయే నమః అని 11 సార్లు జపించాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలతో పాటు అతి త్వరలోనే నూతన గృహప్రాప్తి కలుగుతుంది. ఇలా చేయలేని వారు ప్రతి మంగళవారం నాడు తెల్ల ఆవుకి బెల్లం తినిపించండి. మీకు గృహయోగం సిద్ధిస్తుంది. అద్దె ఇళ్లలో నివసించేవారు వేరే ఇంటికి మారాలంటే సోమవారం మరియు మంగళవారం నాడు కొత్త ఇంటిలో అడుగు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల ఎప్పటికీ నెరవేరదు. కుటుంబంలో ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి కొత్త ఇంటిలో అడుగు పెట్టాలంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో గృహప్రవేశాలు చేస్తే చాలా మంచిది. చీపురుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కొత్త ఇంటిలో అడుగు పెట్టినప్పుడు చీపురు పట్టుకుని గుమ్మంలోకి అడుగు పెట్టాలి. మీకు ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. దేవతలు వాహనాలుగా ఉంటాయి. పక్షులకు అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందంట.
మీ ఇంటి ముందు వచ్చిన పక్షులకు తప్పనిసరిగా బియ్యం గింజలు వేయండి. పక్షులకు ఆహారం వేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే తన ఆశీర్వాదాలతో కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీకు మంచి రోజులు రాబోతున్నాయని శుభ సంకేతం. నల్ల చీమలకు ఆహారంగా బియ్యం పిండి, పంచదార కలిపి వేయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మన జాతకంలో శని దోషాలు ఉంటే ఏ పని ప్రారంభించినా అస్సలు కలిసి రాదు. శని దోషాలు తొలగిపోయి సొంతిల్లు కట్టుకునే యోగం కలిసి రావాలంటే ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి ఇంటి పడమర దిక్కులో ఆవ నూనె ఒక దీపాన్ని వెలిగించి శని స్తోత్రాన్ని చదివించండి. ఆకస్మిక ధనలాభాలు కలిసి వచ్చి మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక వాస్తుపరంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను కట్టుకోవాలి. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవడం, వాస్తు యంత్రాలను కట్టుకోవడం మంచిది. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈశాన్య దిశలో ఒక చిన్న మట్టి కుండను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల పుష్కలంగా డబ్బు చేరుతుంది. కటిక పేదవాడైనా సరే త్వరగా శ్రీమంతులవుతారు. ఇంటి ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. గణపతి తొండం కుడివైపుకు తిరిగి ఉండాలి. ప్రధాన ద్వారం ముందు గణపతి ఫోటోను పెట్టుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ కుటుంబానికి విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు నివసించే ఇంట్లో వాస్తు చక్కగా ఉంటే ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి. వెలుతురు ఎక్కువగా వచ్చే ఇంటిని ఎంచుకోవాలి. సూర్యకిరణాలు మీ ఇంట్లో పడితే ఆ ఇంట్లో దేవతలు సంచరిస్తారు. ఇల్లు తీసుకుంటే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అయితే విద్యుత్ స్తంభాలు ఎదురుగా ఇల్లు ఉండకూడదు. మీ ఇంటి గుమ్మం ముందు లిఫ్ట్ ఉండకుండా చూసుకోండి. ఇలాంటి చిన్న వాస్తవ నియమాలు పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. గృహయోగం తప్పక సిద్ధించాలంటే సుబ్రహ్మణ్య ఆశీర్వాదం అలాగే కుజుని యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. మీ సొంత ఇంటి కల నెరవేరాలంటే మంగళవారం నాడు ఇంట్లో కందిపప్పును వండకండి. ఎరుపు రంగులో ఉన్న ఆహార పదార్థాలు తినకూడదు. అలాగే మాంసాహారాన్ని కూడా తినకూడదు. మంగళవారం ఈ నియమాలు పాటిస్తే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం అలాగే కుజుని అనుగ్రహంతో గృహయోగం త్వరగా కలిసొస్తుంది. కొత్త ఇంటిని నిర్మించేటప్పుడు పునాది వేసే సమయంలో చిన్న సైజులో ఉన్న వెండి పాములు అలాగే రాగి వస్తువులు శంకుస్థాపన సమయంలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. డబ్బు సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలతో జీవిస్తారు. ప్రతి గురువారం తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. గురువారం దాన ధర్మాలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. తులసి కోటలో దీపారాధన చేస్తే మీ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అధిక సంపదలు మీ ఇంటిలోకి చేరుతాయి. భూములు కొనాలనుకుంటే వరాహనరసింహస్వామిని తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ భూమండలానికి వరాహనరసింహస్వామి సముద్రం నుంచి పైకి తీస్తాడు కాబట్టి వరాహనరసింహస్వామిని పూజించిన వారికి భూలాభం అలాగే గృహయోగం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా ఏదో ఒక పరిహారాన్ని భక్తి శ్రద్ధలతో పాటించి మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. Please subscribe. Thanks for watching.